హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. ఇంటి ముందు తులసమ్మ పచ్చగా నిండుగా కనిపిస్తూ ఉంటుంటే చాలా బాగుంటుంది కదండి. కానీ శీతాకాలం వచ్చేసరికి ఏంటంటే ఆకులన్నీ రాలిపోవడము, చివర్లా చుట్టినట్టుగా ఆకులు అయిపోవడము, కాడలు కాడల్లా కనిపించడం, గుబురుగా లేకపోవడం, ఇలా పొడవుగా ఎదిగిపోయి మొత్తం అంతా కాడల్లాగా ఉండి పైన ఎక్కడో నాలుగు ఆకులు కనిపించడం చేస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా తులసమ్మ చక్కగా గుబురుగా రావాలన్నా, ఇలాగా కొమ్మలు కాడలు వాడిపోయినట్టుగా అయిపోకుండా నీట్గా ఉండాలన్నా నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి. ముందుగా అయితే మా ఇంటి దగ్గర తులసమ్మ చూసారా, మొత్తం పొడవుగా కాడలు కాడల్లా అయిపోయింది. ఇలా ఎప్పుడైందో కూడా తెలియదండి, చూస్తూ చూస్తూనే అలా అనిపిస్తుంది అనమాట. అయితే ఇక ఆకులన్నీ కూడా వాడిపోయినట్టు, లేదంటే ఆకు చివర్లా చుట్టల్లాగా రౌండ్గా వచ్చేసినట్టు అనిపిస్తున్నాయి. నేనైతే అవన్నీ కూడా తీసేస్తున్నాను. ఏంటంటే తులసమ్మని మనం శుక్రవారం, మంగళవారం, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి లాంటి తిథుల్లో వెయ్యం కదా, అవి కాకుండా చూసి మనం వీటిని తీసుకుంటే సరిపోతుందండి. పూజ చేసే చెట్టు కదా, తీసేస్తే ఎలా అనుకుంటే మరి తులసమ్మ మొత్తానికి పాడవుతుంది కదండి. అందుకని నేను అవన్నీ కూడా కట్ చేస్తున్నాను. వేసవకాలం, వర్షాకాలం వచ్చినంత బాగా మొక్కలు శీతాకాలం రావండి. శీతగాలికి అనుకుంటా ఏదో తెగులొచ్చినట్టుగా తెల్లగా చారలు చారల్లాగా, లేదంటే కొమ్మలన్నీ వాడిపోయినట్టు, ఆకులన్నీ రాలిపోయి ఉట్టి కాడల్లానే కనిపిస్తాయి, ఆకులు అనేవి ఎక్కువగా ఉండవు. అలాంటప్పుడు కొంచెం మనం జాగ్రత్త తీసుకుంటే మొక్క అనేది చక్కగా వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ కుండీలో ఉన్న గడ్డి ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. ఇవేంటంటే గోడ మీద పక్షులకి గోధుమలు పెడుతున్నానని చెప్పాను కదండి, అవి కిందకి తోసేయడం వల్ల అవి పడినవన్నీ కూడా దీంట్లో మొలకలు వచ్చేస్తున్నాయి. ఎప్పటికప్పుడు తీస్తున్నాను కానీ కొన్ని అలా ఉండిపోయినాయి అనమాట, అవి కూడా తీసేసాను. అలాగే చెట్టు అంతా ఇలాగ అక్కడక్కడ చిన్న చిన్న ఎండిపోయిన కొమ్మల్లాగా అలా అయిపోయాయి. ఇంకా అవన్నీ కూడా నీట్గా తీసేస్తున్నానండి. తర్వాత ఈ వెన్నులు కూడా చూసారా, నీట్గా రాలేదు. అంటే మనకి మామూలు అప్పుడు వచ్చినట్టుగా రాకుండా ఇవంతా ముడుచుకుపోయినట్టు, పూత సరిగ్గా లేక అలా అయిపోయాయండి. అవి కూడా ఇక తీసేసి దాంట్లోనే వేసేస్తున్నాను. దాంట్లో ఏమన్నా 1-2 గింజలు ఉంటే మొక్కలు వస్తాయి కదా అని. తర్వాత ఏంటంటే మొక్క కుండీ ఉంటుంది కదండి, ఆ కుండీ మొదల మనం రోజు నీళ్ళవి పోస్తూ ఉంటాం కాబట్టి మట్టంతా బాగా అణిగిపోయినట్టు, తాసుకుపోయినట్టు అయిపోతూ ఉంటుంది. అది కాస్త లూజ్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. అంటే ఒక నెలకు ఒకసారి అయినా సరే మనం ఇలాగా కాస్త ఏదైనా చువ్వ లాంటిది పెట్టి లూజ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, వేర్లు బాగా ఎదగడానికి హెల్ప్ అవుతుంది. ఈ మట్టంతా కూడా నేను అప్పుడప్పుడు తీస్తూ ఉంటాను. మళ్ళీ వాటర్ వేసినప్పుడు అలా అంటుకుపోయినట్టు అయిపోతూ ఉంటుంది. కొంచెం వాటిని అన్నీ కూడా ఇలాగా చిదుపుతున్నాను. ఇక్కడ నేను తులసి మొక్కకి ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నానండి. ఇదేంటంటే క్రిస్టల్లా ఉంటుంది, చూడడానికి అచ్చం పంచదారలానే అనిపిస్తుంటుంది. ఏ మొక్కలకైనా వేసుకోవచ్చండి. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. నేను క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. ఎప్సమ్ సాల్ట్ ప్యాకెట్ అయితే ఇలా ఉంటుంది, మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. బయట ఎరువుల షాప్లో అడిగినా కూడా ఇస్తారు. నేను లింక్ కావాలంటే ప్రొడక్ట్ లింక్ ఇస్తాను చూడండి. మనకి రేట్ కూడా ఎక్కువ ఉండదు, ఒక 120 రూపీస్ అలానే ఉంటుంది.
ఈ ఎప్సమ్ సాల్ట్ని మొక్క చుట్టూ మనం ఖాళీ చేసుకున్నాం కదా మట్టిని, ఆ మట్టిలో వేస్తున్నానండి. అంటే కుండీకి వారగా వేస్తున్నాను. మరి మొక్కకి వేర్లు దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా వేసుకోవాలి. ఒకేసారి మనం మొక్క మొదట్లో వేస్తే వేర్లు అనేవి పాడవుతాయండి. ఇలా కొంచెం వారగా వేసుకుని దీనిపైన మట్టి కప్పేసుకుంటే సరిపోతుంది. పెద్ద మొక్క అనుకోండి ఒక స్పూన్ వేసుకోవాలి, చిన్న మొక్క అనుకోండి ఒక అర స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం వేసుకున్న పెద్ద మొక్క కాబట్టి ఒక 15 రోజులకు ఒకసారి వేసుకోవచ్చు. లేదు బాగా చిన్న మొక్క అనుకోండి ఒక నెల రోజులకు ఒకసారి అలా వేసుకుంటే సరిపోతుంది. ఇది వేయడం వల్ల ఏంటంటే మొక్కల గ్రోత్ బాగుంటుందండి, పువ్వులు ఆకులు రావడానికి హెల్ప్ చేస్తుంది. తులసమ్మకే కాదండి, ఏ మొక్కలకైనా సరే వేసుకోవచ్చు. ఈ తులసమ్మ ఏంటంటే మరీ కొంచెమే కనిపిస్తుందండి, అస్సలు నిండుగా కనిపించట్లేదు. నాకేంటంటే ఎప్పుడు ఇంటి ముందు నిండుగా ఉంటే బాగుందనిపిస్తుంది. ఇంకా పక్కన కుండీల్లో తులసమ్మ మొక్కలుంటే ఇక అవి కూడా తీసుకొచ్చి దీంట్లోనే నాటుతున్నాను అనమాట. ఎప్పుడైనా తులసమ్మ గుబురుగా నిండుగా రావాలి అంటే మనం పైన చిగురు దగ్గర కట్ చేసినట్టయితే అక్కడి నుంచి కొమ్మలు కొమ్మల్లా వచ్చి గుబురుగా ఉంటుందండి. నేనేం చేశానంటే ఈసారి ఎక్కువగా ఏం విరవలేదండి, అందుకని అది పొడవుగా ఎదిగిపోయాయి. కార్తీక మాసం మొత్తం పూజ చేసుకున్నాం కదా, ఇంకా తర్వాత అలా తెలియకుండానే పొడవుగా అయిపోయిందనమాట. అందుకని ఇంకా మొత్తం ఈ రోజైతే ఇది పెట్టుకున్నాను. ఇంకా తర్వాత చెట్లుకున్న పూత ఇదంతా ఉంది కదండి, అవన్నీ తీసేసి మొదట్లోనే వేసేస్తున్నాను. మళ్ళీ దీంట్లో చిన్న చిన్న మొక్కలు అయితే వస్తాయి కదా, మనం వాటర్ వేస్తూ ఉంటాం కాబట్టి. తర్వాత కొంచెం నీళ్ళు కూడా పోస్తున్నానులేండి. తులసమ్మని మగవాళ్ళు నాటితే మంచిదంటారండి. కాకపోతే వాళ్ళు మనకి ఎక్కడ నాటి పెడతారు చెప్పండి, మనం పిలిచినప్పుడల్లా వచ్చి వాళ్ళైతే చేసి పెట్టరు కదా. ఇక అందుకని నేనే నాటేశాను అనమాట. ఇక తులసమ్మ కుండీ చుట్టూ కూడా పసుపు కూడా కొంచెం పాతగా అనిపించిందండి. ఇదంతా కూడా తడిబట్ట పెట్టి కాస్త తుడిచేశాను. ఇంక ఈ పూట అయితే కడగలేదులేండి, మొత్తం తడిబట్ట పెట్టి తుడిచేసి పసుపు అది రాసి బొట్లు అవి పెడుతున్నాను. అందులో మొక్క కూడా నాటాను కదా కొత్త తులసమ్మని. కుండీ అంతటికి ఇలాగా పసుపు రాసి బియ్యం పిండితోని కుంకుమతోని బొట్టు అయితే పెట్టానండి. కొత్త మొక్క కూడా నాటాను కదా, అక్కడ కాడలు కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టాను. తులసి మొక్క ఏంటంటే ఎక్కువగా పసుపు కుంకుమ అలా మొదట్లో వేసేయకూడదు, మొక్క త్వరగా పాడైపోతుంది అనమాట. అలాగే అగరబత్తి పెట్టినప్పుడు కూడా దాని ఊదంతా పడుతుంది కదా, లోపల పడనివ్వకుండా బయటకు పడేటట్టు పెట్టుకుంటే మొక్క చాలా రోజులు బాగుంటుందన్నమాట. ఈ శీతాకాలంలో తులసి మొక్క ఎవరిదైనా ఇలా అయినట్టయితే నేను చెప్పిన ఈ చిట్కాలు అయితే ట్రై చేసి చూడండి, తేడా అయితే మీరే గమనిస్తారు. ఎప్సమ్ సాల్ట్ది లింక్ కావాలంటే ప్రొడక్ట్స్ దగ్గర ట్యాగ్ చేస్తాను, చూడండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.